మాతృదేవో పితృదేవో ఆచార్య దేవో. Unique Varma ప్రేక్షకులకి మీకు ఎందుకు రవికాంత్ నమస్కారాలు. ఈ మధ్య మనం ఉచ్చ స్థితిని పొందినటువంటి గ్రహాల గురించి చెప్పుకుంటున్నాం. ఇవాళ చెప్పవలసిన గ్రహం ఏంటంటే శని గ్రహం. శని తులారాశిలో ఉంటే కనుక ఉచ్చ స్థితి. ఇది ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. శని శుక్రులు పరస్పర మిత్రులు. శుక్రుడింట్లోకి అది వృషభరాశి అయినా సరే తులారాశి అయినా సరే శనిగ్రహం వస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ తులారాశి శని భగవానుడికి ఉచ్చస్థితి. ఈ ఉచ్చస్థితి నందినప్పుడు జాతకుడు గుణగణాలు, వ్యవహారాలు, స్థితి గతులు ఎలా ఉంటాయనేది ఇప్పుడు చెబుదాం. మంచి విద్యాగుణవంతుడు, విదేశాలకు ఎగవాడు, విదేశాల్లో మంచి రాణించేవాడు, గొప్ప స్థితిమంతుడు, మంచి వంశంలో జన్మించేవాడు అంటాడు, మంచి కార్యాచరణ శక్తి గలవాడు అంటాడు, సమగ్ర పరిశీలనాంతరం తగు నిర్ణయాలు తీసుకునేవాడు అంటాడు, పట్టుదల ఎక్కువ గలవాడు, సినీ కళారంగంలో నాటక రంగంలో మంచి అభివృద్ధి పదంలో ఉండేవాడు, సంగీత సాహిత్యాల పట్ల ఆసక్తి మక్కువ గలవాడు, వస్త్ర పూమాలికల పట్ల ఆసక్తి గలవాడు, సుఖీ భోగి అనే మాట చెప్పబడుతుంది. ఇందాక మీకు కళారంగంలో మంచి నిష్ణాతుడు అనే మాట చెప్పాను. శని ఉచ్చ స్థితిలో కనుక ఉన్నప్పుడు ఏ జాతకుడు జన్మిస్తే చాలా వరకు వీళ్ళకి కళావాసన అనేది ఉంటుంది, కళ్ళ పట్ల ఆసక్తి ఉంటుంది. పెద్ద పెద్ద మహానుభావులు, రాజకీయ నాయకులు కానీ సినీ ఫీల్డ్లో ముఖ్యంగా సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప మేధావులు, నందమూరి తారక రామారావు గారు పెద్ద ఆయన కానీ, అలాగే చిరంజీవి గారు కానీ, అలాగే ప్రస్తుతం మన రాజకీయ రంగంలో చూసుకుంటే కనుక లోకేష్ గారు కూడా, వీళ్ళందరూ శని ఉచ్చస్థితిలో తులారాశిలో శని ఉన్నప్పుడు పుట్టారు. చాలా గొప్పమైన ఉత్కృష్టమైన జీవన విధానంలోకి వెళ్తారు అని చెప్పబడుతుంది. అలాగే ఏ పని చేసినా పట్టుదల, శని పట్టుదల కారకుడు, కోపతత్వం ఉంటుంది. పట్టుదల, కార్యాచరణ శక్తికి అనేక విషయాలకు ముందుకెళ్తారు, అనేక విషయాలతో ముందుకెళ్తారు వీళ్ళు. ఈ శుక్రుడు అవటం వల్ల ఇది కళల పట్ల ఆసక్తి ఉంటుంది అన్నమాట చెప్పాం. రాయిట్లో నేర్పదనం ఉంటుంది, వర్తక వాణిజ్యాల పట్ల ఆసక్తి ఉంటుంది, దేశ విదేశాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. అలాగే జారణీ స్త్రీలతో, నటీమణులతో భోగించేవారనే మాట చెప్పబడుతుంది. సుఖాల కోసం, ఐహిక సుఖాల కోసం కూడా వీళ్ళు పరిగెడతారన్నమాట చెప్పబడుతుంది. వీరికి లారీలు, వాహనాలు, ఇనుము ఉక్కు వ్యాపారాలు, భూగర్భ సంబంధించినటువంటి పరిశోధనలో ఉన్నటువంటి బొగ్గు గనులు, భూగర్భ పరిశోధనకు సంబంధించినటువంటి వ్యాపారాలు, అలాగే బంగారు గనులు, అలాగే చెప్పాలంటే కాంట్రాక్టులు, రాజకీయ రంగంలో మంచి గొప్పగా ఉండటం, ఇలాంటి పనుల్లో ఉంటారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువగా పురపాలక శాఖ, ప్రజా ప్రయోజనాలకు సంబంధించినటువంటి పదవుల్లో పదవులు అలంకరిస్తారన్నమాట చెప్పబడుతుంది. అలాగే మంచి వంశంలో పుడతారన్నమాట ఇందాక చెప్పాను. అలాగే రాజభవనం నందు జన్మించేవాడు, రాజకాంతులతో రమించేవారు అన్నమాట మరొకసారి చెప్పడం జరుగుతుంది. ఇది టోటల్గా చెప్పాలంటే అన్ని రంగాల్లో వీళ్ళు ఏ రంగంలో ఉన్నప్పటికీ, అది ఏ రంగం అయినప్పుడు వర్తక వాణిజ్య వ్యాపార రంగం అయినప్పటికీ, సినీ నాటక కళారంగం అయినప్పటికీ, ఏ రంగంలో అయినా సరే గొప్ప గొప్పగా ఉంటారు, గొప్ప స్థితిలో ఉంటారన్నమాట చెప్పబడుతుంది. అయితే ఈ 12 లగ్నాల్లో మనం చెప్పాలంటే వృషభ లగ్నం, మిథున లగ్నం, కన్యా లగ్నం, తులా లగ్నం, మకర లగ్నం, మీన లగ్నాల్లో ఈ 6 లగ్నాల్లో కనుక శని ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు జాతకుడు జన్మించి ఉంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. శని బాగా ఆ 6 లగ్నాలకి ఉపయోగపడతాయన్నమాట చెప్పబడుతుంది. అయితే ఇప్పుడు మనం 12 లగ్నాల గురించి చెప్పుకుందాం. మేష లగ్నంలో కనుక శని ఉచ్చ స్థితిలో ఉంటే కనుక ఎలా ఉంటుంది అనమాట చెప్పుకుందాం. మేష లగ్నంలో శని ఉచ్చ స్థితి చెప్పాలంటే సప్తమ స్థానంలో శని ఉన్నాడు. సప్తమ స్థానంలో శని ఉండటం వల్ల మంచి సత్కలత్వం, మంచి భార్య, మంచి స్థితివంతురాలు, మంచి విద్యావంతురాలు, గుణవంతురాలు అయినటువంటి వ్యక్తి భార్యగా వస్తుందన్నమాట చెప్పబడుతుంది. తనకన్నా గొప్ప స్థితిలో ఉన్న వ్యక్తి వస్తుందన్నమాట చెప్పబడుతుంది. భార్య కుటుంబాభివృద్ధికే పాటుపడుతుంది అన్నమాట చెప్పబడుతుంది. భార్య స్థితిలో చూపులనే మాట చెప్పబడుతుంది. అలాగే కళారంగంలో మంచి నిష్ణాతుడై ఉంటాడన్నమాట చెప్పబడుతుంది. అలాగే ఈ మేష లగ్నానికి శని రాజయోగ కారకుడు, కీర్తి ప్రతిష్టల కారకుడు అవడమే కాకుండా అన్నింటి లాభాలు ఇచ్చేవాడు ఉంటాడు. కాబట్టి భార్య ద్వారా లాభాలు, భార్య ద్వారా కీర్తి ప్రతిష్టలు అనేటువంటి మాట ఉంటామని చెప్పబడుతుంది. అలాగే దేశ విదేశాలందు మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి సుఖవంతమైన జీవనం చేస్తాడన్నమాట చెప్పబడుతుంది. ఎక్కడికి వెళ్ళినా మంచి పేరుతోనే ముందుకెళ్తాడు, మంచి నిష్ణాతుడై ఉంటాడు, చక్రవర్తి వల్లే జీవించేవాడు అన్నమాట చెప్పబడుతుంది. ఇక వృషభ రాశిలో కనుక శని ఉచ్చస్థితిలో కనుక ఉంటే కనుక షష్టమ స్థానంలో శని ఉచ్చస్థితి అంటే ఈ జ్ఞాతుల వల్ల, వారసుల వల్ల, అన్యుల వల్ల అనేక లాభాలు ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. దేశ విదేశాల్లో కూడా ఇతను కూడా మంచి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటాడు అన్నమాట చెప్పబడుతుంది. కళారంగంలో చెప్పాల్సి వస్తే కళారంగంలో కూడా చాలా గొప్పగా ఉంటాడు అనమాట ఈ 12 లగ్నాలకు చెప్పబడుతుంది. ఇప్పుడు ఈ లగ్నానికి వృషభ లగ్నానికి షష్టమ స్థానంలో కూర్చోవడం వల్ల భాగ్యవంతమైన జీవనం ఉంటుంది. తల్లిదండ్రులు పూర్వాజిత పిత్రాజితాలు అన్నీ బాగా చేజిక్కించుకునేవాడు అన్నమాట చెప్పబడుతుంది. కీర్తి ప్రతిష్టలు మెండుగా ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. అయితే శని దశాంతరాల్లో ఇది షష్టమ స్థానం అవడం వల్ల కొద్దిగా పెద్దలతో, బంధుమిత్రాదుల వల్ల, అధికారులతో కొద్దిగా చికాకులు ఎదుర్కొంటాడని మాట చెప్పబడుతుంది. అలాగే తండ్రికి ఆరోగ్య లోపాలు అంటే మాట చెప్పబడుతుంది. అలాగే పూర్వాజిత పిత్రాజితాల్లో కొంత నష్టపరుచుకుంటాడని మాట చెప్పబడుతుంది. ఏదైనప్పటికీ వృషభ లగ్నంలో చాలా గొప్పగా శని భగవానుడు ఉచ్చస్థితిలో కనుక ఉంటే యోగిస్తాడన్నమాట చెప్పబడుతుంది. తదుపరి మిథున లగ్నం. మిథున లగ్నంలో కనుక శని ఉచ్చస్థితిలో ఉంటే కనుక సత్సంతానవంతుడు, గొప్పవాడు అనే మాట చెప్పబడుతుంది. అయితే స్వల్ప సంతానానికి ఆరోగ్య లోపాలు ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. సంతానం కూడా మంచి స్థితిలో ఉంటారు. స్త్రీ సంతానం ఎక్కువ అనే మాట చెప్పబడుతుంది. గొప్ప ఫైనాన్స్ రంగాల్లో, వడ్డీ వ్యాపారాల్లో, అలాగే ఇనుముక్కు కార్యకారాల్లో, అలాగే లారీలు, ఇందాక చెప్పినట్టుగానే భూగర్భాల్లో పరిశోధన వ్యవహారాల్లో కూడా మంచి నిష్ణాతుడై మంచి స్థితి సౌఖ్యాలతో జీవిస్తాడనమాట చెప్పబడుతుంది. అలాగే కర్కాటక లగ్నంలో కనుక జనిస్తే శని ఉచ్చస్థితిలో ఉంటే కనుక శని చాలా బాగా యోగిస్తాడు. అయితే తల్లి విద్య, భూమి, గృహము, వాహనము, స్థితి సౌఖ్యాలన్నీ సంపూర్ణంగా ఉంటాయి. కానీ కొద్ది ఈ శని దశాంతరాల్లో కొద్దిగా తల్లికి సౌఖ్యాలు తగ్గుతాయన్నమాట చెప్పబడుతుంది. కొద్దిగా వాహన ప్రమాదాలు కూడా ఉంటాయన్నమాట చెప్పబడుతుంది ఆయా యంత్రాల్లో, అంతే తప్ప. అలాగే భార్యకు కూడా శని దశాంతరాల్లో కొద్దిగా అనారోగ్యాలు కలిగి ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది. అయితే జాతకుడు మంచి ఆయుష్మంతుడై, దీర్ఘాయుష్మంతుడై, అష్టమాధిపతి అయిన శని ఉచ్చస్థితిలో ఉండడం వల్ల దీర్ఘాయుష్మంతుడు, పూర్ణాయువు గలవాడు అనేమాట ఈ కర్కాటక లగ్నాన్ని చెప్పబడుతుంది. తదుపరి సింహలగ్నంలో కనుక శని ఉచ్చస్థితి కనుక ఉందంటే కనుక అది తృతీయ స్థానం అవటం వల్ల శని ఈ బాగానే యోగిస్తుంది. అయితే ఇక్కడ కూడా మంచి భార్య, మంచి వ్యక్తి వస్తుంది అనే మాట చెప్పబడుతుంది. శత్రువుల ద్వారా శత్రువులు ఎవరు ఏమి చేయలేరు ఇతన్ని, భయరహితుడు, శత్రు నిరోధక శక్తి గలవాడు అనే మాట చెప్పబడుతుంది. జోదాలు కొన్ని కొన్ని విద్యలు రాణిస్తాయని మాట చెప్తుంది. మంత్రశాస్త్రము, మంత్రదత్త, మంత్రశాస్త్రము, తంత్రశాస్త్రముల్లో ఎందు పరిజ్ఞానము కొద్దిగా తెలుసుకుంటాడనే మాట చెప్పబడుతుంది. అయితే ఇక్కడ సింహలగ్నానికి కూడా వారికి కొద్దిగా తప్పు అనే మాట ఈ చెప్పబడుతుంది. ఇక కన్యాలగ్నంలో కనుక శని ఉచ్చస్థితి ఉంటే కనుక మంచి సత్సంతానం, స్త్రీ సంతానం ఎక్కువ అన్నమాట చెప్తుంది. సంతానం మంచి మంచి ఉన్నత స్థితిలో ఉంటారన్నమాట చెప్పబడుతుంది. సంతానం ద్వారా సౌఖ్యాలు, సంతానం ద్వారా లాభాలు కలిగి ఉంటాడన్నమాట జాతకుడు అనే మాట చెప్పబడుతుంది. మంచి ధన సంపదలు కలిగి ఉంటాడన్నమాట చెప్పబడుతుంది. సిరి సంపదలతో తొలదూగుతాడు, జీవితాంతం సిరి సంపదలతో తొలదూగుతాడన్నమాట చెప్పబడుతుంది. అట్టి శని పంచమ స్థానాన్ని చూచడం వల్ల సత్సంతానవంతుడు. అట్టి శని అష్టమ స్థానాన్ని చూచడం వల్ల ఈ కన్యా లగ్నంలో కూడా ఆయుకారకుడైన శని ఆయుస్థానాన్ని చూచడం వల్ల మంచి దీర్ఘాయుష్మంతుడు, పరిపూర్ణమైన ఆరోగ్య ఆయుర్భాగ్యాలతో అన్నింటా లాభాలు కలవాడని మాట చెప్పబడుతుంది. అలాగే తులాలగ్నంలో కనుక జాతకుడు జన్మిస్తే కనుక శని ఉచ్చస్థితిలో ఉంటే కనుక లగ్నంలో శని ఉచ్చస్థితి ఇది చాలా గొప్పగా ఎగుస్తుంది. ఈ తులా లగ్నమే చాలా గొప్పగా సినీ రంగానికి బాగా ఉపయోగపడుతుంది. తులా లగ్నం, తులా లగ్నంలో శని, అది శని శుక్ర భగవానుడు అవడం వల్ల చాలా గొప్పగా యోగిస్తుంది అన్నమాట. ఈ శని ఉపయోగపడుతుంది. కేంద్ర కోణాధిపతి అయినటువంటి ఈ అయ్యున్నాడు ఈ తులా లగ్నానికి శని భగవానుడు. అట్టి వాడు లగ్నంలో ఉండటం వల్ల ఆ చక్రవర్తి అంత వాడు కీర్తివంతుడు, బహుభాషా కోవిదుడు, ఏ విద్య అయినా ఎందును ఆరితేరుతారనే మాట చెప్పబడుతుంది. అనేక విద్యలు ఎందుకు ఆరితేరుతారనే మాట చెప్పబడుతుంది. పిహెచ్డీలు చేస్తారు, ఎన్నో విద్యల్లో ఎన్నో డాక్టరేట్లు, ఎన్నో చదువులు, ఎంతవరకు చదివిస్తే అంతవరకు వెళ్తాడనే మాట చెప్పబడుతుంది. అలాగే సత్సంతానవంతుడు. ఈ లగ్నానికి కూడా స్త్రీ సంతానం ఎక్కువ ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది. తల్లి ద్వారా సౌఖ్యాలు, తల్లి ద్వారా ఆస్తిపాస్తులు రావటం ఆడపిల్ల అయితే, అలాగే మా మగపైన సరే తల్లి తరపు నుంచి వచ్చే ఆస్తులు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే పూర్వాజిత ఆస్తులు, పిత్రాజిత ఆస్తులు, అమ్మమ్మ తరపు నుంచి ఆస్తులు, అత్తగారి నుంచి వచ్చే ఆస్తులు కూడా చాలా మెండుగా నిండుగా ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. అలాగే ఈ తులాలగ్నం అంత గొప్పగా ఎగుస్తుంది.
ఈ తర్వాత మనం చెప్పాల్సింది వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నంలో కనుక శని ఉచ్చ స్థితి ఉంటే కనుక ఇక్కడ ఏంటంటే సోదరీమణికి తప్పనే మాట చెప్పబడుతుంది. సోదరీ నష్ట కృతుజ్యం అంటారన్నమాట. అంటే సోదరీ నష్టాలను చూస్తాడనమాట జాతకం, తన భవిష్యత్తులో చూస్తాడనమాట. తనకన్నా పెద్దవారైనా కావచ్చు, చిన్నవారే కావచ్చు, సోదరీ నష్టాన్ని చూస్తాడనమాట చెప్పబడుతుంది. అలాగే తల్లికి కూడా కొద్దిగా ఆయా అంతర్దశలో సౌఖ్యాలు తగ్గుది అనే మాట చెప్పడం జరుగుతుంది. అలాగే ఎక్కువగా సోదరీమణులకి, బంధుమిత్రాదులకి, స్నేహితులకి, తల్లి వర్గీయులకి, మాతృవర్గీయులకి ధనాన్ని ఎక్కువగా వెచ్చిస్తాడనే మాట చెప్పబడుతుంది. ఈ వృశ్చిక లగ్నానికి ఇది శని సామాన్యంగా యోగిస్తున్నమాట చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ధనుర్లగ్నం. ధనుర్లగ్నంలో కనుక శని ఉచ్చస్థితి పొంది ఉంటే కనుక చాలా గొప్పగా యోగిస్తాడు. శని అన్నింటి లాభాలు కలిగి ఉంటాడు. వాక్పటుత్వం కలవాడు, కేవలం మాట ద్వారానే ధనాన్ని ఆర్జించేవాడు, మాట పలుకుడదాన్ని ఎక్కువ, ధనాన్ని ఈజీగా సంపాదించేవాడు అంటాడు. లాయర్లు గొప్ప గొప్ప వాళ్ళు అనే మాట, ఉపాధ్యాయులు అనే మాట చెప్పబడుతుంది. అలాగే ఎక్కడైనా ఏదైనా మాట చెప్పి ధనాన్ని సులువుగా సంపాదిస్తాడనే మాట కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే సోదరి సోదర లాభాలతో ముందుకెళ్తాడు, వాళ్ళ ద్వారా సౌఖ్యాలు కలిగి ఉంటాడు. అలాగే మంచి ఆయుర్భాగ్యాలతో దీర్ఘ జీవిస్తాడు, సత్సంతానం కలిగి ఉంటుంది, సంతానం మంచి స్థితిలోకి వస్తారు. అలాగే ఈ అట్టి శని ఈ లాభస్థానంలో ఉండి, ధనుర్లగ్నానికి లాభస్థానంలో ఉండి అష్టమ స్థానం చూసడం వల్ల, అంటే ఆయుస్థానం చూసడం వల్ల, ఆయుకారకుడైన శని ఆయుస్థానం చూసడం వల్ల ఇక్కడ ధనుర్లగ్నానికి కూడా ఈ శని ఉచ్చస్థితిలో కనుక ఉంటే కనుక దీర్ఘాయుష్మంతుడు, పరిపూర్ణ ఆరోగ్యవంతుడు, పూర్ణాయువు అని మాట చెప్పడం జరుగుతుంది. ఇక మకర లగ్నానికి వద్దాం. మకర లగ్నానికి వస్తే కనుక శని ఉచ్చస్థితిలో కనుక ఉంటే కనుక అది 10వ స్థానం, కీర్తి ప్రతిష్ఠ స్థానం. కీర్తి ప్రతిష్టలు చిరకాలం ఉంటాయి. పుట్టిన కాడి నుంచి మంచి గొప్పగా పేరు ప్రతిష్టలతో ఉంటాడు, మంచివాడనే పేరు తెచ్చుకుంటాడు, మంచిగా జీవిస్తాడు, మంచి పట్టుదల కలవాడనే మాట కూడా చెప్పబడుతుంది. ఏ పని చేసినా సరే ఎదుటి వారికి ఎంత కష్ట నష్టాలతో అది ఆ పని అవ్వకపోయినా సులువుగా దాన్ని పని నెరవేర్చేవాడు ఏమంటాడు మాట చెప్పబడుతుంది. అలాగే కార్యాచరణ యందు మంచి శక్తి గలవాడు, మంచి సుదీర్ఘంగా ఆలోచించి ప్రతి పనిని సమగ్ర పరిశీలనాంతం తగు నిర్ణయాలు తీసుకునేవాడు అన్నమాట ఈ శని ఈ మకర లగ్నానికి ఉపయోగపడుద్ది. అలాగే సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉండటమే కాదు, సంఘ ప్రయోజనాల కోసం ధనాన్ని ఎక్కువగా ఆర్జిస్తాడనే మాట చెప్పబడుతుంది. అలాగే మాతృవర్గీయులకై మామమ మేనమామ తత్సంబంధీకులకి ధనాన్ని ఎక్కువగా వ్యయపరుస్తాడు. అలాగే తల్లిని బాగా చూసుకుంటాడు అన్నమాట చెప్పబడుతుంది. అలాగే భార్య కోసం, భార్య సౌఖ్యాల కోసం, భార్య పట్ల ధనాన్ని ఎక్కువగా వెచ్చిస్తాడు. మంచి కీర్తి ప్రతిష్టలతో చిరాయిపోయి జీవిస్తాడనమాట ఈ మకర లగ్నాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే మకర లగ్నానికి అధిపతి శని అవడం వల్ల, వాడు వెళ్ళి రాజస్థాన్లో కూర్చోవడం వల్ల ఎంత గొప్పగా శని మకర లగ్నంలో ఉండే కనుక చాలా గొప్పగా యోగిస్తుంది అన్నమాట చెప్పబడుతుంది. ఇక కుంభలగ్నం. కుంభలగ్నానికి అధిపతి కూడా శని అవడం వల్ల ఈ అట్టి శని ఉచ్చస్థితిలో ఉండటం అంటే 9వ స్థానంలో ఉచ్చస్థితిలో ఉండడం అంటే పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్తో పుట్టాడని మాట చెప్పబడుతుంది. పితృభాగ్య సౌఖ్యాలు ఉంటాయి పితృభాగ్యాలు ఎక్కువ గలవాడు, పితృభాగ్య సౌకర్యాలు ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. పూర్వాజిత ఆస్తులు ఎక్కువ, అలాగే స్వాజితం కూడా ధనాన్ని ఎక్కువ ఆర్జిస్తాడన్నమాట చెప్తుంది. పుట్టినప్పటి నుంచి ధన కనక వస్తు వాహనాలతో తొలతూగి జీవితాంతం గొప్పగా ఉంటాడన్నమాట చెప్పబడుతుంది. తొమ్మిదో స్థానం తండ్రి స్థానం అవడం వల్ల తండ్రి కూడా చాలా బాగుంటుంది. ఇతను పుట్టిన తండ్రికి బాగా లాభిస్తాయన్నమాట చెప్పబడుతుంది. అలాగే పెళ్ళైన తర్వాత మాంగారు మామ మేనమామల ద్వారా సౌఖ్యాలు ధనలాభాలు ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. అలాగే సోదర సౌఖ్యాలతో తొలతూగుతాడన్నమాట చెప్పబడుతుంది. అయితే ఒక సోదరుల్లో ఒక సోదరుడికి ఈ జాతకుడి వల్ల కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, నష్టాలు ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు పెద్దగా వీళ్ళకి పనికిరావనే మాట చెప్పబడుతుంది. అలాగే ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు కూడా, కుంభలగ్నంలో పుట్టిన వాళ్ళు కూడా శత్రు నిరోధక శక్తి ఉంటుందన్నమాట చెప్పబడుతుంది. అన్నింట సులువుగా అవలేలుగా ప్రతి పని చేసుకుంటూ ముందుకెళ్తారన్నమాట చెప్పబడుతుంది. ఇకపోతే చివరిగా మీన లగ్నం. మీన లగ్నంలో కనుక శని ఉచ్చస్థితిలో పొందారనుకుంటే కనుక శని అష్టమ స్థానంలో ఉచ్చస్థితి అన్నమాట. ఈ లగ్నానికి, మీన లగ్నానికి శని ఏకాదశ స్థానాధిపతి, ద్విదశ స్థానాధిపతి, అంటే 11, 12 స్థానాలకి అధిపతి అన్నమాట. అటువాడు అష్టమ స్థానంలో రావటం అనేది అంటే అది అంత మంచిది కాదు. అయితే ఉచ్చస్థితి ఉండటం వల్ల చాలా వరకు శని యోగిస్తాడే కానీ మంచి ఆయుర్భాగ్యాలు దీర్ఘాయు ఉంటాయి కానీ కొద్దిగా ఆయా అంతర్దశలు అనారోగ్యాలు ఎక్కువగా ఉంటాయన్నమాట చెప్పడం జరుగుతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు, వృత్తి ఉద్యోగాల్లో మంచి పేరు ఉంటుంది. కానీ అలాగే ఇతను కూడా సంఘం కోసం, ఇతరుల కోసం, పరుల కోసం అనవసరమైన దుర్వ్యయాలు చేస్తాడన్నమాట చెప్పబడుతుంది. నేత్రవ్యాధి, దంత నేత్ర వ్యాధులు ఎక్కువగా ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. అదేవిధంగా సంతానాన్ని కూడా తప్పు అనేమాట చెప్పబడుతుంది. ఈ మేన లగ్నం ఇది. అంటే మేషాదిగా మేనం వరకు ఇప్పుడు శనిగ్రహం గురించి, ఉచ్చస్థితిలో ఉన్న శనిగ్రహం గురించి టోటల్గా ఇలా ఉంటుందని చెప్పాను. ఆ శని తత్వం ఉంటే ఉచ్చస్థితిలో ఉంటే ఉంటుంది, ఫస్ట్ ఎలా ఉంటుందని చెప్పాను. అలాగే మేషాదిగా మేనం వరకు ఈ ఇచ్చే ఫలితాలు, ఉచ్చస్థితి ఉన్నటువంటి శని ఇచ్చే ఫలితాలు అలా చెప్పాను. ఇది ఈరోజు ఈ శనిగ్రహంతో ముగిస్తున్నాను. తదుపరి మీ ముందుకు వచ్చేంత వరకు కొద్దిగా విరామం తీసుకుందాం. తదుపరి మీ దగ్గరికి నెక్స్ట్ వచ్చేసరికి మీకు రాహు ఉచ్చస్థితిలో ఉంటే కనుక ఎలా ఉంటుందో చెప్పుకుందాం. అప్పటి వరకు నమస్కారం.